హలో అండి, ఈ స్టోరీ చాలా బాగుంటుంది, ఎండ్ వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక పట్టణంలో ఒక చిన్న దుకాణం ఉండేది. ఆ దుకాణం యజమాని సీతయ్య చాలా మౌనంగా తన పని చేసుకుంటారు. ఎవరితో గొప్పగా మాట్లాడేవారు కాదు, ఎవరికి ఉపదేశం ఇవ్వడు. ఒకరోజు భారీ వర్షం వల్ల ఆ ప్రాంతం అంతా కరెంటు పోయింది. చీకట్లో అందరూ భయపడుతున్నారు. అప్పుడు సీతయ్య తన దుకాణం ముందు ఒక చిన్న దీపం వెలిగించాడు. ఆ వెలుగుతూ ఆ వెలుగును చూసి ఒకరు ఇద్దరు చాలామంది అతని దగ్గరికి, ఆ దుకాణం దగ్గరికి వచ్చారు. వర్షం ఆగే వరకు అందరూ ఆ దీపం చుట్టూ నిలబడ్డారు. ఆ దీపం పెద్దది కాదు, కానీ చిన్నది, కొద్దిగా అయినా తరిమి తరిమింది. వర్షం ఆగాక ఒక వ్యక్తి అడిగాడు, నువ్వు ఎందుకు అంత మౌనంగా ఉంటావు? సీతయ్య నవ్వుతూ చెప్పాడు, వెలుతురు మాట్లాడదు, పని చేస్తుంది. ఈ కథలో సందేశం అంటే మంచితనం గొంతెత్తి మాట్లాడాల్సిన పని లేదు. నిజమైన మంచితనం మౌ మౌనంతో ప్రభావం చూపిస్తుంది. అంతే కదా, నిజమే కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.